అమలాపురంలో దళిత యువకుడు దోనిపాటి మహేష్ పై దాడి చేసి వీడియోలు తీసిన ఘటనలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్కు ఏమాత్రం సంబంధం లేదని రామచంద్రపురం నియోజకవర్గ దళిత సంఘాల నాయకులు ఖండించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో నిరుద్యోగ బాధితులతో కలిసి దళిత సంఘాల నాయకులు రవ్వ భూషణం, కాటే సుబ్రహ్మణ్యం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ దోనిపాటి మహేష్పై దాడి ఘటనలో రాయల్ కాలేజీకి కానీ కాలేజీ యాజమాన్యానికి కానీ ఎటువంటి ప్రమేయం లేదని దళిత సంఘాల నాయకులు అన్నారు. దళిత యువకుడు దోనిపాటి మహేష్పై ఎల్లమిల్లి విజయ్ దాడి చేసి చిత్రహింసలకు గురి చేయడాన్ని తీవ్రంగా ఖండించిన దళిత సంఘాల నాయకులు ఈ ఘటనకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని దళిత సంఘ నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. అయితే ఈ ఘటనలో మంత్రి సుభాష్ ప్రమేయం ఉందని, మంత్రి అనుచరులు ఈ ఘటనకు పాల్పడ్డారని వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ఆరోపణలను దళిత నాయకులు తీవ్రంగా ఖండించారు. మంత్రి సుభాష్ కొట్టేవాడు కాదని పెట్టేవాడని దళిత నాయకులు స్పష్టం చేశారు. మంత్రి సుభాష్ రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక వైసీపీ వారు ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని నిరుద్యోగుల నుంచి సుమారు పదిహేను లక్షలు తీసుకుని మోసం చేసిన దోనిపూడి మహేష్, ఉదయశంకర్లపై చర్యలు తీసుకుని బాధిత నిరుద్యోగులకు న్యాయం చేయాలని దళిత సంఘ నాయకులు అన్నారు.
పేద కుటుంబం నుంచే వచ్చానండి. ఆహ్, మాకు ఉద్యోగం రీత్యా మాకు ఎవరు యలమల్లి విజయ్ గారు చెప్పారండి ఎలాగనేసి, మీకు ఉద్యోగం కావాలన్నారు కదమ్మా! పలానా అతనితో మాట్లాడుకోండి అని చెప్పాడు. అతని పేరు సిరసపల్లి ఉదయశంకర్ గారండి. అతనితో మాట్లాడుకుని మేము ఎనభై వేలు పైగా అతనికి ఇచ్చామండి అమౌంట్ పరంగాని. అతను నెల రోజుల్లో మాకు ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు. కానీ ఎలాంటిది లేదు. ఆహ్, ఎప్పుడైనా అడిగేటప్పుడల్లా దోనిపాటి మహేష్ గారి చేత మాట్లాడించేవారు. అప్పటి వరకు కూడా మాకు అతని పేరు దోనిపాటి మహేష్ గారని తెలియదండి. రాజేంద్ర ప్రసాద్ అని మాత్రమే తెలుసు మాకు. ఆహ్, మేము గొడవ చేయటం వల్ల యలమల్లి విజయ్ గారు, అలాగే బాలరాజు గారు వెళ్ళి ఆళ్ళని ఒత్తిడి చేశారు. ఉద్యోగం వేయించట్లేదని వాళ్ళు బాధపడుతున్నారనేసి వాళ్ళని ఒత్తిడి చేయటం వల్ల ఆహ్, వాళ్ళు డబ్బిచ్చేస్తానని చెప్పారండి. అది డబ్బులిస్తానన్న నియమంలోనే వాళ్ళు ఫేక్ చెక్కులు ఇవ్వడము ఇలాంటివి చేయటం వల్ల ఆహ్, కొంచెం అక్కడ ఘర్షణ జరిగిందండి. ఆ ఘర్షణ జ జరిగింది. అంతేగాని మేము ఒత్తిడి చేయటం వల్లే వాళ్ళు ఆ ఘర్షణకు దిగారండి. ఆహ్, దాని మి నిమిత్తం మాత్రమే గానీ ఇంకా వేరే విధంగా అయితే మాత్రం ఏదీ లేదండి ఇక్కడ. పొలిటికల్‌గా గానీ, అలాగే ఎవరో చెప్పడం వల్ల గానీ ఈ ఘర్షణ అనేది జరగలేదండి. ఎవరి ఒత్తిడి లేదండి. మా ఒత్తిడి వల్లే జరిగిందది. ఆహ్, ఇప్పుడు మాకు ఉద్యోగము లేదు. అలాగని అమౌంట్ పరంగా కూడా మాకు లేదండి. నేను కూడా దళిత కుటుంబం నుంచి వచ్చిన దాన్నే. మాది కూడా పేద కుటుంబ కుటుంబమే. నాకు కూడా దళిత నాయకులు, అలాగే నాయకులు, అలాగే ప్రభుత్వం పరంగా నాకు ఆహ్, ఆహ్, మేలు జరగాలనేసి, మాకు ఒక ఉపాధిని కల్పించాలనేసి ఆహ్, మేము ఖాళీగా ఉంటున్నామండి. అతను చెప్పడం వల్ల ఉన్న జాబులను కూడా వదులుకుని మేము ఖాళీగానే ఉన్నాము. మాకు ఒక ఉపాధిని కల్పించాలనేసి ప్రభుత్వం తరపున, అలాగే నాయకుల తరపున మేము అడుగుతున్నామండి.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. నా పేరు రామసూర్య. సిరసపల్లి ఉదయశంకర్, దోనిపాటి మహేష్ అనే ఇద్దరు వ్యక్తులు జాబ్ పేరిట మమ్మల్ని మోసం చేశారండి. మా మధ్యన డబ్బులు ఇస్తానని చెప్పి మా మధ్య మధ్య విధంగా ఎల్లమల్లి విజయ్, వరదల బాలరాజు అనే ఇద్దరు వ్యక్తుల మధ్యన మేము వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగిందండి. దాదాపు మేము ఆరుగురు బాధితులు ఉన్నాం. ఆరుగురు బాధితులు కూడా దాదాపు ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు వాళ్ళకి సొమ్ము రూపాన ఇచ్చామండి జాబ్ పేరిట.
పర్లేదు, పాస్ చేసాం.
రాజేంద్ర ప్రసాద్ అనే ఫేక్ ప్రొఫైల్తో దోనిపాటి మహేష్ని మాకు పరిచయం చేశాడండి. ఎప్పుడు నెంబర్ ఇవ్వడం కానీ ఎప్పుడు కాన్ఫరెన్స్ కాల్లోనే మాట్లాడించేవాడు సిరసపల్లి ఉదయ్ శంకర్. ఇలా ఇది దాదాపు మూడు నెలల నుంచి మమ్మల్ని రేపు రేపు అని జాబుల పేరిట రేపిస్తాం రేపిస్తాం రేపు పొద్దున్న రేపు పొద్దున్న జాబ్లో కూర్చోబెట్టేస్తాం అని అలా అలా సాగడం జరిగిందండి. మేము మధ్యవర్తులైన ఎల్లమల్లి విజయ్ గారి మీద, బోధాల బాలరాజు బాలరాజు గారి మీద ఇద్దరి మీద ప్రెజర్ పెట్టడంతో వాళ్ళిద్దరు వెళ్ళి వాళ్ళని అడగ్గా ఇదంతా ఫేక్ అని తెలుసుకుని వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరిగిందండి. అంతే తప్ప ఇది ఏవి ఎటువంటి పొలిటికల్గా కానీ కులపరంగా కానీ ఎటువంటి ఎవరికి సంబంధం లేదు. ఇందులో రాయల్ కాలేజీకి ఎటువంటి సంబంధం లేదండి. ఇద్దరు వ్యక్తులు చేసిన ఫ్రాడ్ అండి ఇదంతా. మేము చా చాలా విధంగా మోసపోయాం. మాకు మీరే న్యాయం చేయాలి. నాయకులు కానీ ఈ మీ కుల కులపరంగా నాయకులు కానీ మాకు ఏదో ఏదో విధంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. ప్రభుత్వ పరంగా పోలీస్ పోలీస్ వాళ్ళు వాళ్ళిద్దరి పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు రవాభూషణం, రామచంద్రపురం కాన్స్టిట్యున్సీ. మరి మీడియా ద్వారా మొన్న జరిగినటువంటి అమలాపురంలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో దోనిపాటి మహేష్పై దాడి తీవ్రంగా ఖండిస్తూ, మరి ఏదైతే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మహేష్పై దాడి జరిగిందో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి చట్టాన్ని చేతిలో తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మరి డిమాండ్ చేస్తున్నాం ముందుగా. మరి సేమ్ టైం మరి నిన్న ఏం జరిగిందనే విషయాన్ని మేము అమలాపురం వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మరి ఏదైతే దోనిపాటి మహేష్, శంకర్, ఉదయ్ శంకర్ అనే వ్యక్తులు ఇద్దరు మరి ఉద్యోగాల పేరుతో దాదాపుగా పది పదిహేను మందితో దాదాపుగా పది పదిహేను లక్షలు మరి వసూలు చేసి ఉద్యోగాల పేరుతో మరి ఏదైతే ఇప్పుడు వచ్చారో వివిధ ప్రాంతాల నుంచి మరి మహిళామణులు కానీ మరి అబ్బాయి అబ్బాయి కానీ మరి ఈ రామచంద్రపురం తీసుకొచ్చి జరిగిన విషయాన్ని ఎందుకు ఇక్కడ చెప్పవలసి వచ్చిందంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి శాసనసభ్యులుగా రాష్ట్ర మంత్రివర్యులుగా ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారిపై రెండు రోజుల నుంచి మరి సోషల్ మీడియాలో ట్రోల్ జరుగుతున్నటువంటి విషయాన్ని మరి మీడియా ద్వారా మేము వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చెప్పించడం ఒకటి. మరి నేను మేము నిన్న అమలాపురం వెళ్ళి విషయాన్ని తెలుసుకున్న తర్వాత మరి ఏదైతే మరి దోనిపాటి మహేష్ని కొట్టడం కానీ మరి ఉదయ శంకర్లను కొట్టడం కానీ జరిగిన విషయంలో పూర్తిగా ఖండిస్తూనే మరి ఇలాంటి వ్యక్తి
రాయల్ కాలేజీ చెందినటువంటి గుత్తుల విజయ్ అనేటువంటి వ్యక్తి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారని, అలాగే మరి గుత్తుల విజయ్ అనేటువంటి వ్యక్తి పిల్లిని పిలిపించి కొట్టించాడని ఒక తప్పుడు కథను ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది అవాస్తవం. బాధితుడే చెప్పాడు, ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత పోలీసు వాళ్ళ దగ్గర కానీ దళిత నాయకులు వెళ్తే కానీ వాళ్ళందరూ ఏమన్నారంటే రాయల్ కాలేజీ కానీ గుత్తుల విజయ్ గారు కానీ వాసంశెట్టి సుభాష్ గారు కానీ ఏదైనా సంబంధం లేదు, ఇది కేవలం ఎల్లమెల్లి విజయ్ గారు కొంతమంది నా పైన దాడి చేశారు, నన్ను విచక్షణారహితంగా కొట్టారండి. మేము ఇప్పటికి కూడా దళిత నాయకులుగా దాన్ని ఖండిస్తూనే ఉన్నాం. ఎవరైతే నిందితులు ఉన్నారో వారి పైన మేము ఖచ్చితంగా మహేష్ అనేటువంటి వాడు దళితుడు కాబట్టి వాళ్ళు చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు కాబట్టి అతను దాడి చేసినందుకు ఖచ్చితంగా వారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించాలని కోరుకుంటున్నాం. కానీ మరి అసలు మహేష్ అనేటువంటి వ్యక్తి ఒక చదువుకున్న వ్యక్తి, ఈ సొసైటీలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తి, ఒక అమాయకులను మోసం చేసి నిరుద్యోగులను మోసం చేసి ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు తీసుకుంటే ఎంతవరకు న్యాయం? మరి ఇటువంటి వ్యక్తుల వల్ల మా షెడ్యూల్ కులానికి లేనిపోని మచ్చ అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. అదే వ్యక్తి మరలా ఇప్పుడు వైసీపీ నాయకులు కస్టడీలోకి వెళ్ళిపోయాడు, జీజీహెచ్లోకి తీసుకెళ్లారు వాళ్ళందరూ కూడా. ఈరోజు జీజీహెచ్లో చికిత్స పొందుతున్నాడు. మరలా ఏమంటున్నాడు, కేసును తప్పుదారి పట్టించడానికి నా చేత ఇలా మాట్లాడారు, నేను అప్పటికప్పుడు నాకు రాత్రి తెలివి వచ్చేసింది, ఇప్పుడు మళ్ళీ దీంట్లో సుభాష్ గారు విజయ్ గారు నన్ను ఇలాగ తప్పుదా పట్టించారని చెప్తున్నాడు. రెండు మాటలు మాట్లాడేటటువంటి ఇటువంటి వ్యక్తులు మా కులంలో ఉండడం వల్ల మాకు చాలా సిగ్గుసేటు అనిపిస్తుంది. ఇటువంటి నాయకులుగా మేము మద్దతు తెలుపుతున్నాం అనేటువంటిది బాధ మాకు చాలా బాధ ఉంది. ఖచ్చితంగా అతను వాళ్ళు అతని వెనకాల వెళ్ళేటువంటి దళిత నాయకులందరూ కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం, అన్న నిజాయితీగా బతికేవాటి వాడి వెనక మనం వెళ్దాం, పోరాడదాం, ఎవడైతే మన వాళ్ళని గాయపరిచాడో వాళ్ళని జైలు పాలు చేసే విధంగా చేద్దాం, అంతే తప్ప వీడు రెండు మాటలు వీడి ప్రొఫైల్లో కూడా అటువంటి.